వెల్కమ్ టు మీ ఇంటిని ఇస్తం లావణ్య అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం చామంతి హర్షవర్ధన్తో తను లా చదవాలనుకుంటుందని నలుగురికి సేవ చేస్తూ న్యాయాన్ని గెలిపించే లాయర్ ప్రొఫెషన్ని సెలెక్ట్ చేసుకోవాలని చెప్పడంతో అదంతా విన్న రోజా చాలా జెలస్గా ఫీల్ అవుతుంది వెంటనే చామంతి లాయర్ అవ్వాలనుకుంటుందనే విషయాన్ని రమాదేవికి చెప్తుంది ఇన్స్టంట్గా రమాదేవి అప్పటికప్పుడు ఒక ప్లాన్ వేస్తుంది అడ్మిషన్ కోసం చామంతికి ప్రేమ్ తోడుగా వెళ్ళాలి అనుకుంటే ఈ ఇంట్లో చిన్నబాబుకి పెళ్లి సంబంధాన్ని చూస్తున్నాం పెళ్లి కూతురు వాళ్ళు ఇంటికి కూడా వస్తున్నారు కాబట్టి రే నువ్వు పైకి వెళ్ళు ఎవండి మీరు కూడా ఇక్కడే ఉండాలి తను వెళ్ళాలంటే తనే వెళ్తుంది మీరు ఎవ్వరు వెళ్లాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇంకా పాపం చామంతితో ఎవరు తోడు వెళ్లకుండా లాక్ చేసేస్తుంది రమాదేవి ఇంకా చామంతి ఒంటరిగా కాలేజ్కి బయలుదేరుతుంది మళ్ళీ వెనక్కి వచ్చి లేదు ఎప్పుడు చిన్నబాబుని చూడలేదు ఈరోజైనా చూద్దామా చూద్దాంలే అని చెప్పి వెనక్కి తిరిగి అలా ఇంకా వెనకాల నిండి చిన్నబాబు ఐ మీన్ ప్రేమ్ రూమ్లోకి వెళ్తూ ఉంటుందన్నమాట చామంతి అప్పుడే అక్కడ బాధపడుతూ ప్రేమ్ కనిపిస్తాడు బాబు ఏంటి ఇక్కడున్నావు డ్రైవర్ బాబు చిన్నబాబు ఎక్కడా అని అడుగుతుంది చామంతి చామ్ నువ్వు ఇంకా కాలేజ్కి బయలుదేరలేదా అని అంటారు ప్రేమ్ లేదు బాబు ఒకసారి చిన్నబాబుని ఎప్పుడు చూడలేదు చూసేసి వెళ్తాను అని అంటుంది చామంతి అయ్యో చామ్ ఆ చిన్నబాబు ఎప్పుడు ఇంట్లోనే ఉంటాడు కదా నువ్వు ఇప్పుడు వెళ్తే అక్కడ నీకు అడ్మిషన్ దొరుకుతుంది ఇవాళ లాస్ట్ డే ఇవాళ మధ్యాహ్నం ట్వెల్వ్ పిఎం లోపు నువ్వు అడ్మిషన్ చేసుకోకపోతే లైక్ ఆ సర్టిఫికెట్ని సబ్మిట్ చేయకపోతే నువ్వు నెక్స్ట్ ఇయరే లా చదవగలవు ఈ టైం అంతా వేస్ట్ అయిపోతుంది నువ్వు ముందు వెళ్ళు చాం అని చెప్పి ఇంకా చామంతిని పాపం బలవంతంగా పంపించేస్తాడనమాట ప్రేమ్ అలా చామంతి కాలేజ్కి బయలుదేరుతుంది అప్పుడే రమాదేవి కాలేజ్లో ఒక వ్యక్తికి ఫోన్ చేస్తుంది హలో నేను చెప్పిన అమ్మాయి కాలేజ్కి వస్తుంది తను అడ్మిషన్ ఇవ్వకుండా నువ్వే చేయాలి అని ఒక వ్యక్తితో అంటే చామంతికి సీనియర్ అవు అవుతారు వారితో మాట్లాడుతూ ఉంటుంది మేడం ఫోటో పంపించండి నేను చూసుకుంటాను అని ఫోటో చూస్తాడు చూడ్డానికి పల్లెటూరు బయతిలా ఉంది కదా మేడం అని అంటారు చూడ్డానికి అలాగే ఉంటుంది కానీ తన సంగతి నీకు పూర్తిగా తెలీదు నేను చెప్పినట్టు తన్ని డైవర్ట్ చేయి అర్థమైందా అని రమాదేవి ఒక ప్లాన్ చెప్తుంది ఓకే మేడం అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చేస్తాడు ఆ వ్యక్తి చామంతి కాలేజ్కి రీచ్ అవుతుంది చామంతి సీనియర్స్ అందరూ చామంతి వైపు చూస్తూ ఉంటారు ఇంకా రమాదేవి పెట్టించిన మనిషి అతని పేరు ఆది ఇంకా ఆది అయితే చూస్తూ ఉంటాడు రేయ్ ఇన్ని రోజులు మన ప్రొఫెషన్లో అమ్మాయిలు తక్కువ అనుకున్నాంరా వచ్చిన వాళ్ళు కూడా మోడ్రన్ డ్రెస్సులు వేసుకొని వస్తారు కానీ అటు చూడండి సాంప్రదాయం నడుచుకుంటూ వస్తుంది అని చామంతి వైపు చూపిస్తూ ఉంటారు హలో అమ్మ పాప ఇట్రా ఇట్రా అని పిలుస్తూ ఇంకా సీనియర్స్ అయితే ర్యాగింగ్ చేస్తూ ఉంటానమాట పాప చామంతిని నీ పేరేంటి అని అడుగుతారు నా పేరు చామంతి అని చెప్తుంది చామంతి ఓ అవునా నా పేరు పూబంతి అని అంటాడు ఇంకొకడు అందరూ నవ్వుకుంటూ ఉంటారు రే రేయ్ పాపం రా వదిలేయండి అని అంటూ ఉంటాడు అందులో ఉన్న ఒక క్యారెక్టర్ అభి రే నువ్వెప్పుడు ఇంతే రాగించేయద్దు అంటావు మరి మజా ఎలా వస్తుంది ఆ అమ్మా పూవంతి ఆ సారీ చామంతి నీకేమొచ్చు పాట పాడడం వచ్చా డాన్స్ వేయడం వచ్చా అని అడుగుతూ ఉంటారు రే పాటలు ఎవరైనా పాడతారు డాన్స్ వేయమనరా అని అంటారు సార్ నేను వచ్చాక డాన్స్ వేస్తాను సార్ అడ్మిషన్ ఇవ్వడానికి ఇంకా కొంచెం టైం మాత్రమే ఉంది ముందు అడ్మిషన్ తీసుకొని వస్తాను సార్ అని అంటుంది పాపం చామంతి కుదరదు నువ్వు ముందు డ్యాన్స్ వేసిన తర్వాతే నీకు అడ్మిషన్ వచ్చేలా జరుగుతుంది అర్థమైందా రేయ్ బ్యాగ్ లాక్కోరా అని అంటారు ఇంక బ్యాగ్ లాక్కుంటారు వెయ్యి డాన్సర్ అనేసరికి పాపం భరతనాట్యం వేస్తూ ఉంటుందన్నమాట ఇంకలా చామంతి ఇంక పాపం ఒక పాటకి పాపం భరతనాట్యం వేసి ఇంక నేను వెళ్తానని చెప్ప బ్యాగ్ తీసుకొని స్పీడ్గా లోపలికి వచ్చేస్తుంది చామంతి రేయ్ అయిపోయిందిరా పని అయిపోయింది అని ఆ సర్టిఫికెట్స్ వైపు చూస్తూ ఉంటారు ఏంటిది అని వాళ్ళ ఫ్రెండ్ అడిగేసరికి అదిగో వెళ్ళిపోతుంది కదా ఆ పూబంతి తనవే ఈ సర్టిఫికెట్స్ ఇప్పుడు తను ఈ కాలేజ్లో అడ్మిషన్ ఎలా తీసుకుంటుందో నేను చూస్తాను అని చెప్పి ఇంకా రమాదేవి పెట్టించిన మనిషి అయితే చాలా పొగరుగా నవ్వుకుంటూ ఉంటాడు చామంతి అడ్మిషన్ తీసుకోవడానికి అడ్మినిస్ట్రేటివ్ రూమ్కి వస్తుంది ఇంకా అక్కడ కూర్చున్న స్టాఫ్ అయితే నీ సర్టిఫికెట్స్ అనేవి ఇవ్వమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటారు పాపం బ్యాగ్లో ఓపెన్ చేసి చూసేసరికి సర్టిఫికెట్స్ అనేవి కనిపించవు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చామంతి మేడం క కనిపించట్లేదు మేడం అని అంటుంది చామంతి చూడమ్మా ఇంకొక వన్ అవర్ టైం మాత్రమే ఉంది ఈ వన్ లో నువ్వు ఏదో ఒకటి చేయాలి నీ సర్టిఫికెట్స్ తెచ్చుకోవాలి లేకపోతే ఈ ఇయర్ నీకు అడ్మిషన్ రావడం ఇంపాసిబుల్ అని చెప్తారు ఒక్కసారిగా ఇంకా పాపం షాక్ అయిపోతుంది చామంతి ఇది ఇలా ఉండగా ప్రేమ్కి పెళ్ళి సంబంధాన్ని తీసుకువస్తారు కదా ఇంకా పెళ్ళికూతురు కూతురు వాళ్ళైతే ఇంటికి వస్తారు పాపం ప్రేమ్ మాత్రం ఏమీ మాట్లాడకుండా రూమ్లోనే సైలెంట్గా ఉంటారు హర్షవర్ధన్ ప్రేమ్ దగ్గరికి వస్తారు నాన్న ఏంటి నాన్న ఇది ఇప్పటికిప్పుడు నాకు పెళ్లి చూపులేంటి నాకు ఇది ఇష్టం లేదు అని అంటాడు పాపం ప్రేమ్ చూడు ప్రేమ్ మీ అమ్మ ఒక్కసారి చెప్పిందంటే ఆ మాటకి తిరిగి ఉండదని నీకు కూడా తెలుసు కదా నేను కూడా ఏమి చేయలేకపోతున్నాను కనీసం వాళ్ళెవరు అనే ఇన్ఫర్మేషన్ కూడా నాకు మీ అమ్మ చెప్పలేదు మరి నన్ను ఏం చేయమంటావు చూడు ఈ ఒక్క పూట కళ్ళు మూసుకో తర్వాత నచ్చలేదని చెప్పే సరిపోతుంది కదా అని చెప్పి పాపం హర్షవర్ధన్ అక్కడి నుండి వెళ్ళిపోతారు అక్కడ అక్కడ చామ్ ఏం చేస్తుందో అని చెప్పి ఇంకా వెంటనే అయితే తన జూనియర్కి కాల్ చేస్తాడు ఇంకా ప్రేమ్కి తెలిసిన తన జూనియర్ హలో అన్నా ఏంటన్నా ఇలా కాల్ చేశావు అని అడుగుతారు రే అక్కడ చామంతి అనే అమ్మాయి ఎవరైనా అడ్మిట్ అయ్యారా అడ్మిషన్ దొరికిందా అని అడుగుతాడు ప్రేమ్ ఎవరన్నా కొత్తగా లంగావుని కట్టుకుని వచ్చిందే లేదన్నా ఇదిగో ఇక్కడ ఆది అన్న వాళ్ళు తెలుసు కదా వాళ్ళు ఆ అమ్మాయి సర్టిఫికెట్స్ని కొట్టేశారు పాపం ఆ అమ్మాయి పిచ్చిదాన్లా అటు ఇటు తిరుగుతుందన్నా అని చెప్తారు ఒక్కసారిగా ఇంకా చాలా కోపం వస్తుందనమాట ప్రేమ్కి అయితే అయితే నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి ఇంకా వెనకాల కిటికీలోండి కిందకి దూకేసి అలా ఇంకా చామంతి కాలేజ్కి వెళ్తాడు ప్రేమ్ ఇది ఇలా ఉండగా చామంతి పాపం తన సర్టిఫికేట్స్ కనిపించటం లేదని చాలా చాలా బాధపడుతూ ఉంటుంది అప్పుడే కరెక్ట్గా ఇంకా సర్టిఫికెట్స్ అయితే తన భుజానికి తగులుతూ ఉంటాయి ఎవరు అని వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ప్రేమ్ ఉంటాడు ప్రేమ్ని చూసి ఒక్కసారిగా పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది చామంతి బాబు అని అంటుంది చామ్ టైం లేదు ఇంకా టెన్ మినిట్సే ఉంది నువ్వు ముందు వెళ్ళి ఈ సర్టిఫికేట్స్ ఇచ్చేసిరా అని చెప్పి ఇంకా అయితే చామంతిని లోపలికి పంపిస్తారు ఏయ్ ఎవడరా నువ్వు ఇక్కడికి వచ్చి సర్టిఫికేట్స్ నా చేతుండి లాక్కెళ్ళిచ్చావు చెప్పు బ్రతకాలని లేదా అని అంటారు ఇంక ప్రేమ్ చాం నువ్వేం పట్టించుకోదు లోపలికి వెళ్ళి చాం అని అంటాడు ప్రేమ్ ఇంక పాపం చామంతి లోపలికి వెళ్ళిపోయేసరికి రే ఎవడ్రా నువ్వు అని ప్రేమ్ భుజంపై వాళ్ళు చెయ్యేసేసరికి ప్రేమ్ ఒక్కసారిగా చేతిని తీసుకొని గట్టిగా విరిచేస్తాడు ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతారనమాట వాళ్ళందరూ ఇంకా అలా అందరూ చూస్తూ ఉంటారు అప్పుడే కొంతమంది మళ్ళీ ప్రేమ్ని కొట్టడానికి వస్తూ ఉంటే ప్రేమ్ మాత్రం వాళ్ళందరినీ బాగా కొడతాడు ఇంకా చేతులు విరిచేసి పిచ్చ కొట్లు కొడతాడనమాట ప్రేమ్ ఇటువైపు చామంతి అడ్మిషన్ తీసుకుంటుంది నీ అడ్మిషన్ ప్రోగ్రెస్ సక్సెస్ఫుల్ అయిందమ్మా ఇక నువ్వు రేపటి నుండి కాలేజ్కి రావచ్చు లైక్ అఫీషియల్గా నువ్వు కాలేజ్లో జాయిన్ అయినట్టు అని చెప్తారు థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ సో మచ్ ప్రేమ్ బాబు అని చెప్పి ఇంకా అలా పాపం డ్రైవర్ బాబు అని చెప్పి పాపం వెళ్తుందనమాట ప్రేమ్ దగ్గరికి చామ్ అప్పుడే కరెక్ట్గా ప్రేమ్ అయితే వాళ్ళందరితో ఫైట్ చేస్తూ కనబడతాడు ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట అలా ఇంకా చామంతి ఇంకా వాళ్ళందరినీ కొట్టి ఇంకొకసారి ఆడపిల్లలతో ఇలా బిహేవ్ చేస్తారా తన కష్టాన్ని దోచుకోవాలనుకుంటారా అని చెప్పి బాగా కొడతాడు అదంతా చూసి ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట చామంతి ఇది ఇలా ఉండగా రమాదేవి వాళ్ళ ఇంటికి పెళ్లి చూపులకి వస్తారు ఇంకా ఆ పెళ్లి చూపులకి వచ్చిన అమ్మాయి అయితే చాలా ఇంకా డమ్ అనమాట అంటే తనకి ఏమీ తెలియదు చాలా అమాయకురాల్లా ఉంటుంది చాలా ఇంకా అది చూస్తూ ఏంటి చెల్లమ్మ చిన్నబాబుకి మంచి సంబంధమే తీసుకొచ్చినట్టున్నావే అని అంటారు జగదీష్ వాడికి ఇదే ఎక్కువన్నయ్యా అని అంటుంది రమాదేవి మీరు ఎప్పుడెప్పుడు మా అమ్మాయికి సంబంధం వస్తుందా అని మేము చాలా ఆలోచిస్తున్నాం ఆలోపే మీరు మాకు ఫోన్ చేశారు వాయుపుత్ర ఎయిర్లైన్స్ రమాదేవి గారి చిన్న కొడుకంటే మాటలా నిజంగా ఇది మాకు చాలా చాలా ప్రౌడ్గా ఉండే విషయం అని అంటారు అవును మా ప్రేమ్ కూడా చాలా మంచివాడు కాకపోతే ఎప్పుడు జనాలకి అదేదో సేవ న్యాయం అంటూ తిరుగుతూ ఉంటాడు అందుకే ఇప్పుడు పని పాట లేకుండా ఎప్పుడూ ఇంట్లోనే కూర్చుంటాడు మరి మీ అమ్మాయి అని అడుగుతారు మా అమ్మాయికి అసలు ఏమీ తెలీదండి అంటే తనకేమీ తెలీదు బాబుని పిలిపిస్తే అని అంటారు ప్రేమ్ ప్రేమ్ అని పిలుస్తూ ఉంటుంది ప్రేమ్ అక్కడ ఉండడు ఇంకా చంద్రిక రమాదేవి దగ్గరికి వచ్చి అమ్మ ప్రేమ్ బాబు ఎక్కడ లేరమ్మా తన రూమ్లో ప్రేమ్ బాబు లేరు అని అంటుంది చంద్రిక ఒక్కసారిగా షాక్ అనమాట అలా ఇంకా రమాదేవి ప్రేమ్ అంటే నేను ఎంత చెప్పినా చామంతి కోసం వెళ్ళావనమాట నేను మీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పి ఇంకా అలా వాళ్ళని పంపించేసి ప్రేమ్ ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తాడని వెయిట్ చేస్తూ ఉంటుంది రమాదేవి ఇది ఇలా ఉండగా చామంతి పప్పం ప్రేమ్ వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది చామ్ ఆని తీసుకున్నావు కదా అడ్మిషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది కదా ఇంక నువ్వు ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదు ఇవాళ ఒక ఇంట్రడక్షన్ స్పీచ్ ఇస్తారు అది నువ్వు విన్నావంటే నీకు లా ఎందుకు చదవాలి అనేది అర్థమవుతుంది ఓకేనా రా వెళ్దాం అని చెప్పి ఇంక తీసుకువెళ్ళి వాళ్ళతో అయితే చూస్తూ ఉంటాడు రేయ్ ఈ అమ్మాయి గురించి ఏదో అనుకున్నాం కానీ చాలా పవర్ రా అని చెప్పి అలా ప్రేమ వైపు చూస్తూ వణికిపోతూ ఉంటారు అక్కడ ఏడిపించిన ర్యాగింగ్ చేసిన సీనియర్స్ అందరూ ఇంకొకసారి తన జోలికి వచ్చారో అని వార్నింగ్ ఇచ్చి ఇంకా ప్రేమ్ అయితే చామంతి తీసుకువెళ్తూ ఉంటాడు అయితే ఇంకా పాపం అలా చేసేసరికి చామంతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది చామంతి అండ్ ప్రేమ్ ఇంటికి రీచ్ అవుతారు ఆగో అని అంటుంది రమాదేవి ఒక్కసారిగా ప్రేమ్ షాక్ అయిపోతాడు ఏరా నా మాట అంటే లెక్కలేదారా నీకు నేను చెప్పినా వినకుండా దాని అడ్మిషన్ కోసం బయటికి అడుగు పెడతావా నిన్ను ఇలా కాదురా నిన్ను అని రమాదేవి ప్రేమ్ని కొట్టడానికి ఎత్తి కొట్టబోతూ ఉంటే ఒక్కసారిగా చామంతి రమాదేవి చేతిని గట్టిగా పట్టుకుంటుంది ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు రోజా అయితే ఇంకలా స్టన్ అయిపోయి ఉండిపోతుందనమాట వెంటనే చేయి పట్టుకొని ఎందుకు ఎందుకు బాబుని కొట్టాలనుకుంటున్నారు అని చేతిని గట్టిగా కిందకేసేస్తుంది నీకెంత ధైర్యం నన్ను ముట్టుకుంటావా అని అంటుంది ఏ నువ్వు మనిషివి కాదా పైనుండి ఊడిపడ్డావా నువ్వు మనిషేగా ముట్టుకుంటే తప్పేంటి అని అంటుంది చామంతి ఎంత పొగరే నీకు అని అంటుంది రమాదేవి చూడు నేను ఒకప్పుడు మీ ఇంటి పని మనిషిని కాదు నువ్వు కొట్టినా తిట్టినా పడడానికి చామంతి చిత్రావతి గారు నన్ను తీసుకువచ్చి ఇక్కడ ఎందుకు అప్పచెప్పారో నాకు తెలియదు కానీ ప్రేమ్ బాబు నాకు చాలా డ్రైవర్ బాబు నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు డ్రైవర్ బాబుని మీరు ఇష్టానికి కొడుతున్నారు డ్రైవర్ బాబు తప్పు చేసినా కొడుతున్నారు చేయకపోయినా కొడుతున్నారు మీరు ఇలానే చేస్తూ ఉంటే చూస్తూ ఉండడానికి నాకేమీ అవసరం లేదు తప్పు జరిగితే అది ఎక్కడైనా దేవుడి సమక్షంలోనైనా ఇది తప్పు అని ఓపెన్గా చెప్తాను అదే నా నైజం ఇప్పుడు మీరు అన్యాయంగా కొడుతున్నారు ప్రేమ్ బాబు నా కోసం వచ్చారు సర్టిఫికెట్లు తీసుకొని వచ్చారు ఏమీ టైంపాస్ పనికి బయటికి వెళ్ళలేదు తనపై ఇంకొకసారి మీరు అన్యాయంగా చేయి చేసుకోవాలి అనుకుంటే నేను చూస్తూ కోను రమాదేవి గారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది చామంతి రమాదేవి రోజా మాటలకి ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది ఇంకా రోజా రోజా జగదీష్ దీక్ష భ్రమరా వీళ్ళందరూ మైండ్ అయితే అలా స్టన్ అయిపోయి ఉండిపోతుందనమాట ఇంకా వెంటనే చామంతి హ్యాపీగా వెళ్ళి ఇంకా రూమ్లో అయితే మొత్తం డ్రెస్ ఇంకా మొత్తం సర్దుకుంటూ ఉంటుంది అప్పుడే కరెక్ట్గా ప్రేమ్ పాపం చామంతి దగ్గరికి వస్తారు చామ్ నువ్వు చేసింది ఏంటి అమ్మని అలా ఎదిరిస్తావా అని అంటారు బాబు తప్పు జరిగితే ఎదిరించాలి బాబు మా నాన్న నాకు అదే నేర్పించారు నీ తప్పు లేకపోతే నువ్వు ఎంతటికైనా తెగించవచ్చు తప్పు చెయ్యకపోతే ఎవరినైనా నిలదీయొచ్చు నేను అదే నేర్చుకున్నాను బాబు అని అంటారు చామ్ నేను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది చామ్ నిజంగా చాలా సంతోషంగా ఉంది ఈ లా ప్రొఫెషన్కి నువ్వు కరెక్ట్గా సెట్ అవుతావు చామ్ చామ్ ఇదిగో నీకోసం చిన్న షాపింగ్ అని అంటారు ప్రేమ్ బాబు ఏంటివి అని అడుగుతారు నీకు కావాల్సిన బుక్స్ చామ్ ఈ బుక్స్లో ప్రీవియస్గా జరిగిన అన్ని సంబంధించిన కేసులోస్ అన్నీ ఉంటాయి ఇవన్నీ నీకు టెక్స్ట్ బుక్స్లో దొరకవు వీటిని నువ్వు రివైజ్ చేస్తూ ఉంటే నీకు అన్నీ ఇంకా క్లియర్గా కాన్సెప్ట్చువల్గా చాలా క్లారిటీ వస్తుంది ఇవి నీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నాను చామ్ అని అంటారు ప్రేమ్ థ్యాంక్ యూ బాబు థ్యాంక్ యూ సో మచ్ అని చెప్పి ఆ బుక్స్ని తీసుకుంటుంది చామ్ ఇటువైపు రోజా ఏంటిది రమాదేవి అత్తయ్యనే ఇంతలా ఎదిరించింది ఏంటిది రమాదేవి అత్తయ్య కూడా ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయింది అసలు ఏం జరుగుతుంది అని రోజా ఆలోచిస్తూ ఉంటుంది అప్పుడే రమాదేవి సీక్రెట్గా బయటికి వెళ్ళడం చూస్తుంది రోజా ఇదేంటి అత్తయ్య ఇంత సీక్రెట్గా బయటికి వెళ్తుంది ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి వెనకాలే ఫాలో అవుతుంది రోజా రమాదేవి చామంతి దగ్గరికి వెళ్తుంది చామంతి పాపం ప్రేమించిన బుక్స్ని చూస్తూ ఉంటుంది రమాదేవి వచ్చినా నిలబడకుండా కూర్చొనే ఉంటుంది చామంతి ఏంటి మీరు మా రూమ్కి వచ్చారు కూర్చోండి అని అంటుంది చామంతి ఏయ్ ఏంటే ఏంటి నీ ధైర్యం మీ నాన్నను చూసుకున్నా నేను తలుచుకుంటే వాణ్ణి నిమిషాల్లో చంపించేస్తా అని అంటుంది రమాదేవి చంపిస్తారా చంపించండి చూస్తాను చంపించండి మీరు ఆ పని చేయలేరు ఎందుకంటే మీ చరిత్ర అంతా నాన్నకి నాకు తెలుసు కాబట్టి అని అంటుంది చామంతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రమాదేవి ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది అవును రమాదేవి అలియాస్ రమణమ్మ గారు అని అంటుంది చామంతి ఒక్కసారిగా రమాదేవి కుప్ప కూలిపోతుంది అదంతా వింటున్న డోర్చాటుగా వింటున్న రోజా అయితే ఇంకా షాక్లో ఉంటుంది ఇదేంటి రమణమ్మ అంటుంది అని మొత్తం వింటూ ఉంటుంది ఏంటి నాకెలా తెలుసు అనుకుంటున్నావా చిత్రావతి గారు చెప్పలేదు మా నాన్న చెప్పారు మీరు ఎవరు అప్పట్లో ఏం పని చేసేవాళ్ళు ఎంత నీచానికి దిగ జారావు నువ్వు ఎన్నెన్ని పాపాలు చేశావో అన్నీ మా నాన్న నాకు పూసగుచ్చినట్టు చెప్పారు రమణమ్మ ఇంక నువ్వు టెన్షన్ పడద్దు ఎందుకంటే ఎప్పటికైనా నిజం నిప్పు లాంటిది అంటారు నువ్వు దానిపై ఎంత వాటర్ కప్పాలని ప్రయత్నించినా లావాలా బయటికి వస్తుంది నువ్వు చేసిన పాపాలు నువ్వు చేసిన నిజాలు నీ నోటితోనే అందరి ముందు చెప్పిస్తా రాజా వారి చావుకి కారణం ఎవరో లాయర్ అయిన తర్వాత కేసుని నేనే వాదిస్తా వాదించి నిన్ను కోర్టుకి లాగి నువ్వు కుమారవర్మ గారిని చంపిన సాక్ష్యం కింద నిన్ను జైల్లో పెట్టించకపోతే నా పేరు చామంతినే కాదు అని అంటుంది చామంతి ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది రమాదేవి ఒకప్పుడు రమాదేవి పని మనిషి అనే అతి పెద్ద నిజం తెలుసుకొని షాక్లో ఉండిపోతుంది రోజా ఇలా ఎపిసోడ్ ఎండవుతుంది ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్